హాయ్ అండి. దోశలు పోసుకునేదానికి మనము ఇలాంటి ఇనుప పెనాలు వాడుతూ ఉంటాం కదా. మేమైతే పెనం అనే అంటామండి. మామూలు చాలామంది నాన్ స్టిక్ పాన్లు వాడుతూ ఉంటారు దోశలకి. నేనైతే చాలా రోజుల నుంచి ఇలాంటి ఇనుప పెనమే వాడుతున్నా అండి. ఒక 10 ఇయర్స్ పైన అయింది తెచ్చి. పెనం అయితే పెద్దదే కానీ దోశలు అయితే చిన్నగా ఎందుకు వేస్తున్నా అంటే చుట్టూ నూనె అంటుకొని గారలాగా వచ్చేసిందండి. అందువల్ల అక్కడ దోశ పోయడానికి కుదరదు కదా. ఇది ఎలా క్లీన్ చేసుకోవాలో చూపిస్తాను. చాలామంది ఏంటంటే వేడి మీద దాన్ని ఇలా గీకుతారు, గీకితే వచ్చేస్తుంది. కాకపోతే చాలా టైం పడుతుంది. ఇంకా ఇది వేడి మీద మనం గీకలేమండి, చెయ్యంతా సెగొచ్చేస్తుంది, ఇనుప పెనం కదా. అందువల్ల సింపుల్గా ఇదంతా ఎలా క్లీన్ చేసుకోవచ్చు, చెయ్యి పెట్టి రుద్దాల్సిన పని లేదు, వేడి వేడిగా ఇలా గీకాల్సిన పని లేదండి. చూపిస్తాను. ఈ బ్యాక్ సైడ్ ఉండేదంతా కూడా పోతుంది. నాన్ స్టిక్ అంటే కూడా ఇలాంటి ఇనుప పెనం మీద దోశలు కానీ చపాతీలు కానీ వేసుకోవడం మంచిదండి. నాన్ స్టిక్ మనకు కొన్ని రోజుల కంటే ఆ లేయర్ అంతా పోతుంది కదా, అది హెల్త్కి అంత మంచిది కాదు, మన కడుపులోకి కనిపోయిందంటే. ఇప్పుడు దీన్ని అయితే సింపుల్గా ఎలా క్లీన్ చేయాలో చూపిస్తానని చెప్పాను కదా. నీళ్ళు అయితే ఇలా వేడి చేసుకోవాలి, మరీ మరగ కాచుకోవాల్సిన పని లేదండి. కొద్దిగా వేడి చేసుకొని, ఇది బట్టల సోడా ఉంటుంది కదా, మనకి తెల్ల బట్టలకి మురికిపోయేదానికి వాడతారు. ఆ బట్టల సోడా ఒక 2-3 స్పూన్లు వేసేసుకోండి. దీంట్లో అయితే అసలు చేయి పెట్టద్దండి, ఇది కొంచెం వేడిగా ఉంటుంది కదా, అది చేతికి బొబ్బల్లాగా వచ్చేస్తాయి. అందుకని చెయ్యి అయితే పెట్టకాకండి. ఏదైనా కర్రతో అలా కలుపుకొని ఈ పెనం ఉంటుంది కదా, ఈ పెనము ఇందులో పెట్టేసుకోండి. మధ్యలో బాగుంది కాబట్టి నేను చుట్టూ ఉండే గార పోయేదానికి మాత్రమే పెడుతున్నానండి. మధ్యలో ఏం లేదు, మధ్యలో చాలా బాగుంది, దోశలు బాగా వస్తాయి నాకు. అందుకని చుట్టూ ఉండే గార పోయేదానికి ఇలా చుట్టూ తిప్పుతూ ఇలా ఒక 2 అవర్స్ పెట్టానండి. అంటే ఒక 5 మినిట్స్ అలా ఉంచేది, మళ్ళీ కొద్దిగా పక్కకి తిప్పేది, అలాగా మొత్తం దోశ పెనం చుట్టూ ఉండేదంతా పోయేదానికి అలా తిప్పుతూ ఉన్నాను. ఒక 2 గంటల సేపు ఈ నీళ్ళల్లోనే ఉంచేశాను. చెయ్యి అయితే నీళ్ళలో పెట్టద్దండి, అసలుకి చెయ్యి బొబ్బలు వచ్చేస్తుంది. నీళ్ళు చూడండి ఎంత నల్లగా వచ్చేసాయో. ఇప్పుడు పెనము తిప్పుతూ ఉన్నాం కదా, 2 గంటలకల్లా చుట్టూ ఉండే గార మసి లాంటిది ఉంటుంది కదా, మనము ఆయిల్ వేస్తాం కదా, ఆయిల్ అంతా గార కట్టేస్తుంది, అదంతా కరిగి నీళ్ళలోకి వచ్చేస్తుందండి. నీళ్ళు కూడా చల్లగా అయిపోయాయి కాబట్టి ఇప్పుడైతే తీసుకోవచ్చు. దీన్ని నీట్గా కడిగి చూపిస్తాను అసలు ఎలా వచ్చిందనేది. ఈ పెనంకుండే గారంతా దీంట్లోకి నీళ్ళల్లోకి వచ్చేస్తుందండి. ఎంత వచ్చిందంటే మనము ఇంతంత ఆయిల్ వాడుతున్నామా అని అనిపించింది అండి నాకైతే. నల్లగా చూడండి తారాలు వచ్చినాయి నీళ్ళు. ఎంత వచ్చిందంటే చాలా వచ్చిందండి. మామూలుగా అయితే కత్తి కానీ చాకు కానీ అంటే అట్ల కాడ ఉంటుంది కదా, దాంతో వేడి మీద గీకితే కూడా పోతుందంట. అంటే అది కొద్దిగా ఉంటే పోతుంది, ఇది చాలా ఉందండి. దీనికైతే బ్యాక్ సైడు ముందు అంతా చాలా ఉంది. అందుకని ఈ టిప్ అయితే యూజ్ చేస్తున్నాను నేను, చాలా బాగా పోయింది.
ఇప్పుడైతే ఈ పెనంని నీట్గా కడిగి చూపిస్తాను చూడండి ఎట్లా వచ్చిందనేది. చాలా వరకు పోయిందండి, ఇంకా కొంచెం ఉంది కానీ చాలా వరకు పోయింది. ఇంకొకటి రెండు సార్లు కానీ మళ్ళీ ఇలాగే నీళ్ళలో పెడితే నీట్గా పోతుంది. ఎక్కువసేపు ఇలా నిలబెట్టడం వల్ల ఒక సైడ్ అయితే చూడండి నీట్గా పోయింది. అంటే తిప్పుతూ ఉన్నా కానీ ఒక సైడ్ అయితే అలా నిలబెట్టేశాను కదా చాలాసేపు, అందువల్ల అక్కడ ఎక్కువగా పోయిందండి. గారంతా పోయి కొత్త పెనం ఎలా ఉంటుంది అలా వచ్చేసింది, ఒరిజినల్గా వచ్చేసింది. ట్రై చేయండి.